ముఖ్య అతిథిగా చేసిన రాఘవేంద్ర గారికి, మినర్వా సంస్థ అధ్యక్షులు రమేష్ గారికి, మేనేజ్మెంట్ వారికి, సతీష్ గారికి, ఇక్కడికి వచ్చిన తల్లిదండ్రులకి కూడా నా హృదయపూర్వక నమస్కారం అండి. మన మినర్వా స్కూల్స్ గురించి కానీ, మినర్వా రమేష్ గారి గురించి కానీ మాకు గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా బాగా క్లోజ్ రిలేషను, ఆయనతో పరిచయం. ఆయన ఎక్కడికైనా వెళ్ళి ఒక స్పీచ్ ఇస్తున్నారంటే ఆ స్పీచ్ వినడానికి కూడా టైం అంతా వేరే పని వదులుకున్నా సరే వినడం అలవాటు. ఎందువల్లంటే ఆయన స్పీచ్ కాదు, ఆయన చేసిన పనుల గురించి చెప్తుంటారు, దానికి మనం తప్పకుండా ఇన్స్పైర్ అవ్వాల్సిందే. ఆ విధంగా ఆ పిల్లలు కూడా ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కూడా స్కూల్స్ రన్ చేస్తున్నారు. ముందు పత్తిపాడులో పెట్టారు, తర్వాత అలాగే కొత్త వలస, అలాగే సింహాచలం దగ్గర పెంచుకుంటూ వచ్చి, అంటే ఆయనకి పేరు మినర్వా స్కూల్ పేరు ఉంది కాబట్టి దాని ద్వారా ఎక్కువగా మంచి సంస్కృతి కలిగి మంచి స్టూడెంట్స్ని తయారు చేస్తారనే నమ్మకం ప్రతి పేరెంట్స్ కూడా కలగడం వల్లే ఆ స్ట్రెంగ్త్ అలా పెరిగింది. కాబట్టి ఈ స్కూల్ కూడా నర్సీపట్నంలో కూడా మినర్వా రావడం చాలా అదృష్టమని నేను భావిస్తున్నాను. అలాగే మినర్వా స్కూలు దినదిన దినదిన అభివృద్ధి చెందుతూ ఎక్కువ స్ట్రెంగ్త్ చూసి మంచి స్టూడెంట్స్ని రావాలని చెప్పేసి కోరుకుంటూ, అలాగే మినర్వా మేనేజ్మెంట్ వారికి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
భారతిలా కాకుండా మేము మిమ్మల్ని నమ్ముతున్నాం మేము మిమ్మల్ని నమ్ముతున్నాం సార్. అందుకే మేము అంటే చాలా వరకు రాకపోయినా కొంతమంది అయినా మిమ్మల్ని నమ్ముతున్నాం కాబట్టి వచ్చాము. రవీంద్ర భారతిలా కాకుండా మీరు ఏదైతే చెప్పారో దాన్ని నిలబెట్టుకుంటే మా వరకు మేము మా హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాం. యాజ్ అ పేరెంట్స్గా స్టూడెంట్స్ని మీరు చెప్పిన విధంగా చేస్తాం సార్. ఏవైతే చేంజెస్ చేస్తానన్నారో అవి చేయండి సార్, అంతకు మించి ఏం లేదు. అండ్ టీచర్స్ని చేంజ్ చేస్తానన్నారు, చేశారు అని చెప్తున్నారు టీచర్స్. ఎప్పటికప్పుడు టీచర్స్ని కూడా మీరు చెక్ చేస్తూ ఉండండి సార్, because ఎందుకంటే మేము ఎంత ఉంటామో టీచర్స్ దగ్గర అంత ఎక్కువ ఉంటారు పిల్లలు మా దగ్గర కన్నా. మీరు టీచర్స్ని బాగా చూసుకుంటే మేము మా పిల్లల్ని కూడా మాకు ఇచ్చిన టైంలో మేము కూడా పిల్లల్ని బాగా చూసుకుంటాం సార్. ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే మేము క్లాస్ టీచర్స్ కానీ లేదా ప్రిన్సిపల్ సార్ కానీ హెచ్ఎం కానీ ఎవరైతే ఉంటే వాళ్ళకి మేము చెప్తాం. అంతే సార్. రవీంద్ర భారతి అయితే మేము చాలా డిసప్పాయింట్ అయ్యాం వాళ్ళ మేనేజ్మెంట్ నుంచి. మీరు అది కాకుండా చూసుకుంటే అంతకు మించి ఇంకేమీ లేదు sir. Thank you so much మీరు టేక్ ఓవర్ చేసినందుకు, and thank you so much for this opportunity.
అందరికీ నా ఒక నమస్కారం.
వందనాలు. అయితే నాకు అనిపించింది ఏంటంటే, కొందరు పేరెంట్స్ ఎడ్యుకేటెడ్గా ఉండరు. పిల్లలకి ఎలా మోల్డ్ చేయాలన్నది యాజ్ ఏ టీచర్గా కూడా పేరెంట్ కూడా గైడెన్స్ ఇవ్వాలి. అలా ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు కూడా ఇంప్లిమెంట్ చేయడానికి, ఎందుకంటే వాళ్ళకి తెలియదు వాళ్ళు ఏం చేస్తున్నారు. పిల్లల ఫీడ్బ్యాక్ అన్నది ప్రాపర్గా జరగట్లేదు. ఇప్పుడు పిల్లలు ఇలా ఇలా అవుతే ఇది అవుతారు. నాకు ఎక్స్ప్లెనేషన్ చాలా నచ్చింది, నమ్ముతున్నాను. నేను కోరుకుని కూడా ఇదే. ఎందుకంటే చదువే కాదు, అన్నీ కావాలి. నేను ఎప్పుడు దానికి చదువు విషయంలో ఎప్పుడు కూడా నేను ఏ టీచర్ని కూడా బ్లేమ్ చేయలేదు. ఆల్రెడీ మా ఫీడ్బ్యాక్ తెలుస్తుంది టీచర్స్ అందరికీ. నేను కేవలం టీచర్స్ కూడా బ్లేమ్ చేయను. నేను ఏంటంటే ఈ ప్రాబ్లం వచ్చింది పిల్లలకి, దీన్ని ఎలా రెక్టిఫై చేస్తున్నారు అది పేరెంట్కి కూడా తెలియాలి. తెలిసినప్పుడు పేరెంట్ మేము పక్క వాళ్ళకి చెప్పగలుగుతాం. అలా ఫీడ్బ్యాక్ లేకుండా వస్తున్నారు, ఓకే బాగే ఉంది బాగే ఉంది, ఏం బాగుంది, ఎక్కడ బాగాలేదు, అది పేరెంట్స్కి కొంచెం ఫీడ్బ్యాక్ ఇవ్వడంలో డౌన్ అయ్యింది అని నా ఒపీనియను. కొందరు అయితే చేస్తున్నారు, కొందరు చేయట్లేదు. నాకైతే అదే అనిపిస్తుందండి. అది మీరు నెరవేరుస్తారని నేను విశ్వసిస్తున్నాను. నేను మ్యాక్సిమం చదువు కన్నా ప్రిఫరెన్స్ ఇచ్చేది కూడా ఈ మోరల్ నాకు ఇష్టం. పిల్లల్ని అన్ని విషయాలు, చదువు ఒకటే కాదు, వాళ్ళ యొక్క వై వాళ్ళ స్టాండర్డ్ కూడా అబ్జర్వ్ చేస్తూ స్టాండర్డ్ తగ్గ వాళ్ళని ముందుకు సాగించాలని ఆశిస్తున్నానండి. Thank you for all.
పిల్లలిద్దరు కూడా దీంట్లోనే చదువుతున్నారండి ఫస్ట్ నుంచి కూడా. బాబు ఫోర్త్ క్లాస్ చదువుతున్నాడు, పాప హలో పాప ఇప్పుడే ఫస్ట్ క్లాస్కి వచ్చిందండి. అంటే మేము కోరుకునేది ఏంటంటే అండి, కిందటి సార్ కిందట మేనేజ్మెంట్లో మాకున్న ప్రాబ్లమ్స్ ఏంటంటే అండి, మెయిన్ హోంవర్క్. వాళ్ళు ఏంటంటే పలానా టెక్స్ట్ బుక్లోని టెన్త్ పేజీ నుంచి ట్వంటీ నెంబర్ పేజీ వరకు రాసుకొచ్చేయండి అంతే. వచ్చిన తర్వాత మళ్ళీ ట్వంటీ పేజీ నుంచి థర్టీ పేజీకి మళ్ళీ రాసుకొచ్చేయండి. ఇదే తప్ప పిల్లవాడు అసలు ఎలా చదువుతున్నాడు అంటే మా పిల్లలే కాదండి, అంటే నా పిల్లలు నాకు ఉన్న లోపం నాకు తెలుసు, కానీ మిగతా పిల్లలు అంటే మాకున్న సర్కిల్లో చెప్పేవాళ్ళు కూడా అదే ప్రాబ్లం. మెయిన్ హోంవర్క్ బాగా ఇవ్వడం పక్కన పెట్టేస్తే పిల్లాడు ఏం చదువుతున్నాడు, మీ పిల్లవాడు ప్రతిరోజు స్కూల్కి వస్తున్నాడు కానీ ఇగోండి దీంట్లో స్పెసిఫిక్గా మీ వాడు ఈ సబ్జెక్ట్లో తక్కువగా ఉన్నాడు, లేదా పలానా టైంకి మీ పిల్లలు రావట్లేదు, ఇలాంటి కంప్లైంట్లు ఎప్పుడు కూడా మాకు స్కూల్ నుంచి ఇచ్చేవారు కాదండి ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండోది మేము మేము ప్రతిసారి అంటే మా నేను కూడా అంటే మా చదువులో మాకున్న అనుభవం చెప్తున్నానండి. మా చదువు కూడా హాస్టల్ చదువే అండి. అంటే మేము ఫోర్త్ క్లాస్ వరకు చదివి మేము బయటకు వెళ్తేనే మేము ఈ వృత్తిలో నించుంటాం. మా చదువు అలాగే ఉంటుంది. ఇప్పుడు మన పెద్ద సార్ చెప్పినట్టు ప్రతిదీ ఎవ్రీ మంత్ కూడా మాకు ఎగ్జామ్ ఉండడం, మళ్ళీ వన్ ఇయర్కి ఒకసారి ఎగ్జామ్, మళ్ళీ ఫోర్త్ మొత్తం నాలుగు సంవత్సరాలు కలిసి ఒకటేసారి ఎగ్జామ్ అలా ఉంటుంది మాకు.
అలాగే ఏంటంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు మాకు సబ్జెక్టు చెప్తూ హోంవర్క్ చేసినప్పుడు మాత్రం ఖచ్చితంగా చెప్తూ రాయమనడం ఒక్కసారి వాళ్ళకి మీరు సజెస్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. అంటే మా చిన్నప్పుడు మేము చదువుకుంది అలాగే, అంటే ఇంకోలా అనుకోవద్దు ఎవరు కూడా. వాళ్ళు చదవకుండా ఏదో టెక్స్ట్ బుక్లో ఇప్పుడు సార్ చెప్పినట్టు చూడడం రాసేయడం అంతే, అక్కడ ఉన్నది అలా యాజ్ is దింపేయడం తప్ప చదవడం అన్నది లేదండి మెయిన్. రెండోది ఏంటంటే లాంగ్వేజ్ ఇక్కడ ఉన్నది, అంటే ఇక్కడ చాలా వరకు చుట్టుపక్కల ఏరియా బట్టి కూడా లాంగ్వేజ్ మారుతుంది. మెయిన్ మేము కోరుకునేది అంటే ఇంగ్లీష్ అంతే అండి, ఇంకేం వద్దండి. మేము కోరుకునేది ఏంటంటే తెలుగు అందరూ బయట మాట్లాడతారు, కానీ బయట ఇతరత్ర ఎక్కడైనా చదువు కానివ్వండి, రేపు పొద్దున వీళ్ళు ఏదైనా స్పోర్ట్స్లో కానివ్వండి, ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు ఇంగ్లీష్లో మాట్లాడితే వీళ్ళు దండలు కట్టు కూర్చోవడం అలా కాకుండా మీరు ప్రతిదీ మీరు ఎలా అయితే రెక్టిఫై చేస్తా అంటున్నారో మేము కూడా ప్రతిదీ కూడా మాకు ఎవ్రీ మంత్ మీ పిల్లడు ఎలా తప్పు చేశాడంటే మేము దాన్ని సర్ది చేసుకోవడానికి మేము రెడీగా ఉంటాము. అందుకని ఇంకేం కాదండి. అంటే చదువు ఎలా చెప్తారన్నది మాకు తెలుసండి, అంటే మేము బయట చదువుకున్నాం కాబట్టి మాకు తెలుసు, ఇంకోలా అనుకోవద్దు. మెయిన్ హోంవర్క్ అండి, అది ఒక్కటే చాలా ఇబ్బందిగా అంటే పాతది మాత్రం అదే అండి. రెండోది మేము కంప్లైంట్ ఇస్తే ఎప్పుడూ కూడా వాళ్ళు దాన్ని రెక్టిఫై చేసేవారు కాదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫీజులన్నీ ఇవన్నీ మొత్తం అన్నీ అయిపోయినా కూడా పిల్లల దగ్గర మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఎప్పుడూ కూడా ఒక అంటే మీరు కుటుంబ సభ్యుల్లా చూసుకుంటారు, మీరు మాకు హామీ ఇచ్చారు, వాళ్ళు ఎప్పుడు మాకు ఆ హామీ ఇవ్వలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవ్వకుండా సబ్జెక్ట్ చెప్పేయడం, సిలబస్ అయిపోతే హోంవర్క్ హోంవర్క్ ఎలా అయితే రాయించారో ఎగ్జామ్స్ కూడా అలాగే రాయించేవారు తప్ప పిల్లడికి అసలు సిలబస్ మీద అవగాహన ఉందా, మనం చెప్పే సిలబస్ ఏంటన్నది కూడా ఎప్పుడూ కూడా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయలేదండి. అంతకన్నా ఇంకేం అనుకోవద్దు. ఉంటాను సార్.